కాలనీ నివాసులకు శుభాభివందనములండి. మేము సృష్టికర్తను గురించి తెలియపరచడానికి ఈ కాలనీలోకి వచ్చాము. సృష్టికర్త అంటే ఈ లోకాన్ని కలగచేసి ఈ లోకంలో మానవులను అందరినీ పెట్టిన ఆ దేవుని గురించే మేము ప్రకటించడానికి వచ్చి ఉన్నాం. మేము మతాన్ని ప్రకటించడానికి రాలేదు. ఎందుకంటే భూమి మీద ఉన్న మానవులందరూ ఒక ఇల్లు కావాలని ఆ ఇల్లుని ఎంత పరిశుభ్రంగా కట్టుకుంటారు అంటే ఆ ఇంటికి ఎలా ఉండాలి, మెట్లు ఎక్కడ ఉండాలి, అలాగనే గదులు ఎక్కడ ఉండాలి, కిటికీలు ఎక్కడ ఉండాలి అని వాస్తు ప్రకారంగానే మనము ఇల్లు కట్టుకుంటున్నాం ఈ భూమి మీదగా. అవునండి, ఈ భూమి మీద ఒక ఇల్లు కట్టుకున్నాలంటే మానవుడు ఏమేమి తెచ్చుకుంటాడు? ఇటుకలు తెచ్చుకుంటాడు, కంకర, అలాగనే సిమెంటు, ఉసుక, ఇలాగనే కడ్డీలు ఇవన్నీ వేసి ఒక పిల్లర్గా గట్టిగా వేసి ఆ ఇంటిని వాస్తు ప్రకారమే కట్టుకున్నాలని ఇల్లును కట్టుకుంటాడు. ఎందుకంటే మానవులుగా మనమందరము ఆ ఇంటిలో ఉండాలని, దాన్ని పరిశుభ్రం చేసుకొని ఆ ఇంటిలో నివసించాలని. కానీ దేవుడు కట్టుకున్న ఇల్లు కూడా ఒకటి ఉన్నది, అది మానవ దేహం. ఎక్కడ సృష్టించాడంటే మనం ఈ భూమి మీద కొన్ని వస్తువులు ఎన్నో తయారైనప్పుడు ఆ వస్తువు ఎక్కడ తయారైందని మనం చూస్తుంటాం. కానీ మన దేహం అనే ఈ శరీరము ఎక్కడ తయారైందంటే దేవుని బైబిల్ వాక్యం చెప్తున్నది. నిన్ను సృష్టించి అంటున్నాడు. ఎక్కడ సృష్టించినాడంటే తల్లి గర్భములో నిన్ను సృష్టించాడు. నిన్ను సృష్టించి తల్లి గర్భములో సృష్టించి నీ అవయవాల నిర్మాణం ఎలా ఉండాలని ఆయన కూడా వాస్తు ప్రకారంగానే మానవుని నిర్మాణం చేశాడు. అవునండి, కళ్ళు ఎక్కడ ఉండాలి, ముక్కు ఎక్కడ ఉండాలి, నోరు ఎక్కడ ఉండాలి, చెవులు ఎక్కడ ఉండాలని మానవుడు కూడా మన ఇంటికి ఎలాగైతే కిటికీలు మెట్లు అన్ని వాస్తు ప్రకారం ఎలా కట్టుకుంటామో దేవుడు కూడా మానవుడిని ఎలా కట్టుకున్నాడంటే తన అవయవాలన్నీ తల్లి గర్భంలో ఉన్నప్పుడే అవయవాలను రూపుదిద్దినవాడు దేవుడు. మన ఇంటిని ఎలాగైతే ఒక బిల్లర్తో ఒక గౌండతో ఇల్లుని ఎలాగైతే పరిశుభ్రం చేసుకొని ఆ ఇంటిని చక్కగా కట్టుకొని వాస్తుగా ఉండాలని మనం ఆశపడతామో దేవుడు కూడా మానవుని అలాగనే సృష్టించినాడు. వాస్తు ఎలా ప్రకారంగానే ఒకవేళ కళ్ళు ముందు ఉన్నది వెనక ఉంటే ఎట్లా, అలాగనే చెవులు కూడా ఎక్కడో ఉంటే మంచిగా అందంగా ఉంటాడా? లేదు. ఆ రీతిగానే దేవుడు కూడా మానవులని ఈ భూమి మీద తల్లి గర్భంలో ఉన్నప్పుడే సృష్టించాడని దేవుని వాక్యం తెలుపుతుంది. ఎప్పుడు? తల్లి గర్భంలో నువ్వు పిండముగా ఉండగానే అంటున్నాడు. పిండముగా ఉండగానే అవయవాల నిర్మాణాన్ని దేవుడు తన చేతులతో చేశాడు. మన ఇల్లుని ఎలాగైతే పరిశుభ్రం చేసుకొని తన ఇంటిలో నివసించాలనుకున్నామో ఆ రీతిగానే దేవుడు కూడా ఒక ఇల్లును కట్టుకున్నాడు. ఆ ఇల్లు ఏదంటే మానవ దేహము. ఆ దేహములో దేవుడు నివసించాలని, దేవుడు కట్టుకున్న ఇల్లును మనం ఎలా చేస్తున్నామంటే పాడు చేస్తున్నాం. ఎందుకంటే మన ఇంటిలో ఎవరు లేకపోతే ఎంత కొత్త ఇల్లు కట్టినా దాంట్లో ఎలా ఉంటుంది? బూజు పడుతుంది, బొద్దింకలు పడుతవి. ఆ రీతిగానే దేవుడు ఉన్న ఇంటిలో దేవుడు ఉండక అపవిత్రమైనది, జారత్వము, అపవిత్రతము, కామత్వము ఎన్నో ఈ ఇంటిలో ఉన్నప్పుడు దేవుడు కట్టుకున్న ఇల్లు ఎలా పాడైపోతుందో దేవునికి తెలుసు. కాబట్టి తన కుమారుని యేసుక్రీస్తును నేను కట్టుకున్న నివాసాలు పాడైపోయినాయి కాబట్టి వాటి కొరకు నువ్వు ఏం చేయాలని నీ రక్తముతో వాటి పరిశుభ్రము చేసి దాని అవయవాలు నిర్మాణాన్ని చక్కగా నిన్ను నిర్మాణం చేశాను కాబట్టి నీ రక్తంతో పవిత్రము చేసుకోవాలంటున్నాడు. ఎందుకంటే మన ఇల్లు కట్టుకున్నప్పుడు కదా మనం ఏం చేస్తాము? మన ఇష్టమైన రంగును మన ఇంటికి పూసుకుంటాం. ఆ రీతిగానే దేవుడు కూడా పాడైపోయిన ఈ దేహాన్ని కొరకు ఏం చేశాడంటే ఆయన పరిశుద్ధమైన రక్తముతో పవిత్రపరచడానికి దేవుడు ఒక నిర్మాణాన్ని చేసినట్టు చూస్తున్నాం. అవునండి, యేసు ప్రభువు ఈ లోకానికి వచ్చి పాడైపోయిన మనందరినీ పవిత్రపరచడానికి యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చారు. వచ్చి పరిశుభ్రంగా చేయడానికి మనందరినీ వచ్చారు. కానీ ఈ భూమి మీద ఉన్న మానవులందరూ ఎవరంటే దేవుని పిల్లలయ్యా. దేవుని పిల్లలైన వారందరూ పాడైపోతున్నారు. పాడైపోతున్న వారందరికీ ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి మనను తన శిలువ రక్తముతోని ప్రతి ఒక్కరిని పవిత్రము చేయాలని యేసుక్రీస్తు ప్రతి మనిషిని పాపముల నుండి విడుదల కలుగ చేయడానికి ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చినట్టు చూస్తున్నాం. అందుకే యేసు అందరినీ పిలుస్తున్నాడు, ఒక్కరినే కాదయ్యా. ఈ భూమి మీద ఆరిని నేల మీద ఎంతవరకు భూమి మీద మానవులు ఉన్నారో, తెల్లవాడు కావచ్చు, నల్లవాడు కావచ్చు, అందరినీ పిలుస్తున్నాడు దేవుడు. దేవుడు ఒక ప్రాంతానికి సంబంధించిన వాడు కాదయ్యా. సృష్టికర్త, ఈ సృష్టిని కలగజేసిన దేవుడు ఒక ప్రాంతానికి సంబంధించిన వాడు కాదు. ఆకాశమును భూమిని అన్ని ఆయన కలగజేసినాడు. ఆయన ఒక మాట చెప్తున్నాడు, ఆకాశము నా ఆకాశం ఏమంట నా సింహాసనము, భూమి నా పాదపీఠం అంటున్నాడు. అలాంటి గొప్ప దేవుడు ఒక ప్రాంతానికి సంబంధించిన వాడు కాదు. భూమి మీద ఉన్న ఆరిని నేల మీద ఉన్న మానవులందరినీ కలుగ చేసినదే దేవుడు. ఆ దేవుణ్ణి, ఆ సృష్టికర్తని మేము ప్రకటించడానికి ఈ కార్యంలోకి వచ్చాం. అందుకే యేసు చెప్తున్నాడు, తండ్రైన దేవుని వద్దకు చేరాలంటే నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారానే తప్ప ఎవరును తండ్రైన దేవుని వద్దకు చేరరని తెలియపరుస్తున్నారు. కాబట్టి ఆ యేసునందు ఉన్న వారికి ఏ శిక్ష విధి లేదు. కాబట్టి యేసుని గురించి మీకు తెలియపరచడానికి ఈ కాలనీలోకి వచ్చాను. అందుకే సమస్తమైన జనులారా, నా వద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగ చేస్తానని యేసు ప్రభు చెప్తున్నాడు. ఈ భూగోళాన్ని సృష్టించిన తండ్రైన దేవుని వద్దకు చేరాలంటే యేసు క్రీస్తు వారే పరలోకానికి మార్గం. అందుకే యేసునందు ఉన్న వారికి ఏ శిక్ష విధి లేదు. కాబట్టి యేసును రక్షకుడుగా అంగీకరించండి. అప్పుడు మీరును మీ ఇంటి వారును అందరూ రక్షణ పొందుతారు. ఇది అనుకూలమైన సమయం, ఇదే రక్షణ దినం.